బీసీ వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని బీసీ ప్రజా సంఘం ఆల్ ఇండియా అధ్యక్షుడు పి రవికుమార్ అన్నారు. పూలే జయంతి సందర్భంగా విశాఖలోని గ్రీన్ పార్క్ వద్ద ఉన్న పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే సామాజిక అసమానతలను ఛేదించిన మహా మనిషి అని కొనియాడారు. ఆ మహనీయుల స్ఫూర్తితో వారి ఆశయాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు, వెనుకబడిన తరగతులకు వారికి అన్ని రకాల పదవులలో, ఉద్యోగాలలో ప్రాధాన్యత కల్పిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు పలువురు పాల్గొన్నారు.
చిన్న స్లోగన్స్ అన్నమాట మీరు ఇచ్చారుగా అక్కడ.
నమస్కారం. నా పేరు డాక్టర్ పెబ్బిల్ రవికుమార్. నేను బీసీ ప్రజా సంక్షేమ సంఘం ఆల్ ఇండియా వెల్ఫేర్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మన బీసీల ఆశాజ్యోతి, బీసీలకు ప్రపంచం నలుదిశలా భారతదేశంలో మొట్టమొదటి బీసీ నాయకత్వం వహించినటువంటి జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి సందర్భంగా ఈరోజు మా రాష్ట్ర సంఘం తరపున ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా బీసీ ప్రజా సంక్షేమ సంఘం తరపున మా నాయకులు, అలాగే రాష్ట్రం నుంచి మహిళా నాయకులు అందరూ కూడా పాల్గొనడం, ఆ మహానుభావుడు జ్యోతిరావు పూలేకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆశయాలను మేము బీసీ సంఘాల తరపున ఈరోజు రాష్ట్రం నలుమూలలా తీసుకొని వెళ్ళి రాబోయే ఎన్నికల్లో ఎవరైతే బీసీలకు పెద్దపీట వేస్తారో అటువంటి రాజకీయ పార్టీలు, అటువంటి నాయకులకి మా బీసీ ప్రజా సంక్షేమ సంఘం తరపున మేము మద్దతు తెలియజేస్తూ వాళ్ళని ఎన్నికల్లో గెలిపించి మా బీసీల తాలూకా కోరికలు నెరవేర్చుకునే దిశగా మా రాష్ట్ర సంఘం కృషి చేస్తుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా నాయకులకు, అలాగే రాష్ట్ర స్థాయి నాయకులకు, అలాగే పాత్రికేయులకు కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జ్యోతిరావు పూలే.